హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారాలలో పదవ అవతారమైనటువంటి మత్స్య అవతారం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. భగవంతుడు ఏ రూపాన్ని ధరించినా అది దివ్యమై అలరారుతుంది. భగవంతుడు స్వీకరించేటటువంటి ఈ యొక్క మత్స్య అవతారము సామాన్యమైనటువంటి అవతారము కాదు. భగవంతుడు ఎప్పుడూ కూడా ప్రకృతి నియమాలకు ప్రభావితుడు కాడు. వాయువు దుర్గంధాన్ని మోసి వచ్చిన మురికి ప్రదేశాలతో దానికి ఎటువంటి సంబంధం ఉండదు. అదే విధముగా సమస్త సద్గుణుడు సర్వ శుభకరుడు అయిన భగవానుడు సామాన్యమైన జీవునిలాగా భౌతిక గుణాలచే ప్రభావితుడు కాడు. ఈ విషయం తెలియకపోతేనే దేవదేవుని పట్ల అగౌరవం చూపే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనము ఏమి తెలుసుకోవాలంటే, మానవుని కర్మలు భౌతికము, భగవంతుడు చేసే కర్మలు దివ్యము అని తెలుసుకోవాలి. మానవుని కర్మలు భౌతికమైనవి, భగవంతుడు చేసే కర్మలు దివ్యమైనవి అని తెలుసుకోవాలి. భగవంతుడు గుణాలకు ఎప్పుడు ప్రభావితుడు కాడు. అందుకే భగవంతుడిని ఏమంటారంటే గుణాతీతుడు అంటారనమాట. మరి కొంతమంది మూర్ఖులు ఇది తెలవక భగవంతుడిని అగౌరవంగా చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఒక కల్పాంతములో అంటే బ్రహ్మదేవుని ఒక పగలు పూర్తయినప్పుడు రాత్రి వేళ బ్రహ్మ నిద్రపోయాడు. అప్పుడు ప్రళయము సంభవించింది. ముల్లోకాలు కూడా సముద్ర జలాల్లో మునిగిపోయాయి. ఆ సమయములో బ్రహ్మ ముఖము నుండి వేదాలు బయటికి వచ్చాయి. వాటిని హయగ్రీవుడనే రాక్షసుడు అపహరించాడు. అప్పుడు వేదాలను రక్షించడానికే భగవంతుడు మత్స్య అవతారాన్ని స్వీకరించి హయగ్రీవుణ్ణి వధించాడు. అయితే ఇదే మత్స్య రూపాన్ని ఆ దేవదేవుడు తిరిగి చాక్షుష మన్వంతరంలో రెండవసారి కూడా స్వీకరించాడు. అంటే మత్స్య అవతారాలు రెండు ఉన్నాయి అని మనకు తెలుస్తుంది. వేదాలను రక్షించడానికి తొలి మత్స్య అవతారం రాగా, భక్తుడైన సత్యవ్రతును అనుగ్రహించడానికి రెండవ మత్స్య అవతారం అవతరించిందని మనకి తెలుస్తుంది. అటువంటి భక్తుడైనటువంటి సత్యవ్రతుడే ప్రస్తుత కల్పంలో వివస్వానుని తనయుడై శ్రాద్ధ దేవునిగా తెలియబడ్డాడు.
భగవంతుడి అనుగ్రహం చేతనే అతనికి మనుస్థానం లభించింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల గురుదేవ్ కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి జై. హరి హరి బోల్. హరే కృష్ణ.